జీలుగుమిల్లి మండలం జీలుగుమిల్లి, దర్భగూడెం, తాటియాకులగూడెం పంచాయతీలోని గ్రామాల్లో సోమవారం ఇంటింటికి ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు. గ్రామాల్లోని లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్ అందించిన ఎమ్మెల్యే అలాగే మండల కేంద్రంలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్ నందు స్టాఫ్ డయేరియా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం పెంచిన మూడు నెలల పెన్షన్ డబ్బుతో కలిపి ఏడు వేల రూపాయలతో పాటు పెంచిన ఇతర పెన్షన్లు కూడా అధికారం చేపట్టిన మొదటి నెలలోనే అమలు చేయడం కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధికి నిదర్శనమని, మాది చేతల ప్రభుత్వం, మాటల ప్రభుత్వం కాదని అన్నారు. అలాగే ఇంకా ఎవరైతే పింఛన్కు అర్హులుగా ఉన్నారో వారిని గుర్తించి వారికి కూడా పింఛన్ అందేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జనసేన మండల అధ్యక్షుడు పసుపులేటి రాము, జనసేన జిల్లా కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్, తెలుగుదేశం మండల అధ్యక్షుడు సుంకవల్లి సాయి, ఏలూరు పార్లమెంట్ తెలుగు యువత ఉపాధ్యక్షులు బాసిన రాజాబాబు తదితరులు పాల్గొన్నారు.
అలాగే అలాగే మంతనమా నెలలో ఇస్తామని హామీ ఇచ్చాం. అదేవిధంగా మీ అందరికి కూడా మా అధికారులందరూ కూడా మీ ఇంటి వద్దకు వచ్చి ఇవ్వడం జరుగుతుంది. మీ అందరికి కూడా కూటమిని గెలిపించినందుకు ముందుగా కృతజ్ఞత తెలుపుతూ, అలాగే మీకు ఏ అవసరం ఉన్నా సరే, ఏ సమస్య వచ్చినా సరే మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాం. ఎప్పుడు కూడా మీరు ఎవరు కూడా ఇబ్బంది పడే పరిస్థితి మేము తీసుకురాం. తప్పకుండా మీ సమస్యలన్నింటినీ కూడా ఈరోజు రోడ్లు కానీ, అలాగే మీ అందరు ఎవరైతే లబ్ధిదారులు చాలా మంది ఉన్నారు, పెన్షన్కి సంబంధించి కానీ, అలాగే వికలాంగులు కానీ, వితంతులు కానీ, ఇలాంటి వాటిని అందరినీ కూడా గుర్తించి మళ్ళీ నెక్స్ట్ నెలలో, వచ్చే నెలలో మీ అందరికి కూడా ఇచ్చే విధంగా అధికారులు మేము సూచించడం జరిగింది. తప్పకుండా మీ అందరికి ఎవరైతే లబ్ధి అర్హులు అవుతారో వారందరికీ కూడా పెన్షన్ ఇచ్చే విధంగా అందరం కృషి చేస్తాం. అలాగే రోడ్లు కానీ, ఇల్లు కానీ, ప్రతి విషయాన్ని కూడా, డ్రైనేజీ విషయం కానీ ప్రతిదీ కూడా మీకు చేసే విధంగా ఈ ప్రభుత్వం ఉంటుందని తెలియజేస్తూ, ఈరోజు మీరు అందరూ కూడా ఈ పెన్షన్ తీసుకొని సంతోషంగా ఉండాలని ముందుగా మేము మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.